ఎలాగున్నావంట? చల్లగా లేవంట, వెచ్చగానే లేవంట, నులివెచ్చగా ఉన్నావంట. ఫస్ట్ ఏమంటున్నాడు? చల్లగా. చల్లగా అంటే ఏంటి? లోకం వైపు, లోకం వైపు అట్రాక్ట్ అవుతావు, లోకస్తులతో కలిసిపోతావు, లోకంతో ముడిపెట్టుకుని ఉంటావు, అలాంటి వాడివి నువ్వు. అలా కూడా లేవు. ఇంకా వెచ్చగా అంటే దేవుడితో గడుపుతూ, లోకానికి సంబంధమైన విడిచిపెట్టి దేవుడి కోసమే బ్రతుకుతూ, అలా కూడా లేవు. ఎలాగున్నావు? నులివెచ్చగా ఉన్నావు. అంటే అటు కాకుండా ఇటు కాకుండా ఓ నామకార్థ క్రైస్తవుడుగా ఉన్నావు. అటు క్రైస్తవుడు కాదు, ఇటు అన్యుడు కాదు, మధ్యలో ఉండిపోయి నామకార్థ క్రైస్తవుడుగా బ్రతుకుతున్నావు. నీ వల్ల నాకు అవమానమే తప్ప నీ వల్ల నాకు ఏ ఉపయోగం లేదు. అలాంటి వారిని ఏం చేస్తాడంట? ఉమ్ము వేసేస్తాడంట. ఛీ, నువ్వు నాకు వద్దు, నువ్వు నాకు అవసరం లేదు, నువ్వంటే దరిద్రుడు ఎవరు లేడు, నువ్వంత దరిద్ర కత్తురాలు ఎవరు లేరు, నువ్వు నాకు అవసరం లేదని చెప్పి ఉమ్ము వేసేస్తాడంట. ఎలాగుంటే మధ్య రకంగా ఉంటే, మధ్య రకంగా ఉంటే ఉమ్ము వేసేస్తారంట.